ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రెడ్ సిగ్నల్ పడిందా? తాత్కాలికంగానైనా పుస్తకాన్ని ఫోల్డ్ చేసి పక్కన పడేస్తే బెటర్ అని టీడీపీ అధిష్టానం భావిస్తోందా? బయట నుంచి ఫీడ్బ్యాక్ కూడా అలాగే వచ్చిందా? అధికార పార్టీ ఎందుకు ఆ దిశగా ఆలోచిస్తోంది? అంటే రెడ్ బుక్ టార్గెట్ పూర్తయిందా, లేక అంతకు మించిన కారణాలు ఇంకేమైనా ఉన్నాయా? టీడీపీ పెద్దలు ఎందుకు పునరాలోచనలో పడ్డారు? రెడ్ బుక్ ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్ని ఓ ఊపు ఊపేసిన సబ్జెక్ట్. అప్పట్లో ఆ పేరే ఓ పొలిటికల్ సంచలనమైంది. అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ టీడీపీ లీడర్స్ కేడర్ను విపరీతంగా వేధిస్తోందని, అలా చేసిన వాళ్ళందరి పేర్లు నోట్ చేసుకుంటామంటూ రెడ్ బుక్ చూపించారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్. అందరి బాకీలు వడ్డీతో సహా తీర్చేస్తామని కూడా అప్పట్లో చెప్పారాయన. ఇక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. అయినా సరే రెడ్ బుక్ పేరు మోత మోగిపోతోంది. లోకేష్ అందులో నిజంగానే పేర్లు రాసుకున్నారా? ముందు చెప్పినట్టుగానే తాము పవర్లోకొచ్చాక నాడు నోట్ చేసుకున్న వాళ్ల పని పడుతున్నారా అన్న సంగతి పక్కన పెడితే, ఇప్పుడు టీడీపీ కంటే వైసీపీ వాళ్ల నోటి నుంచి ఆ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. కూటమి అధికారంలోకొచ్చాక రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, ప్రతిపక్ష నాయకుల్ని విచ్చలవిడిగా అరెస్టులు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు వైసీపీ నాయకులు. వాటి డోస్ కాస్త పెరుగుతున్న క్రమంలో కేవలం చట్టాన్ని ఉల్లంఘించిన వారి కోసమే రెడ్ బుక్ అని కూడా క్లారిటీ ఇచ్చేశారు మంత్రి లోకేష్. అయినా సరే వైసీపీ నేతలు మాత్రం ఎక్కడా తగ్గేదిలే అంటున్నారు. సందర్భం వచ్చిన ప్రతిసారి రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అన్న పదాన్ని వాడుతూనే ఉన్నారు. ఆ పేరుతో కేవలం కక్ష సాధింపు రాజకీయాలు నడిపిస్తున్నారంటూ విస్తృత ప్రచారం చేస్తోంది ఫ్యాన్ పార్టీ. అటు టీడీపీ కూడా మొదట్లో ఈ ప్రచారాన్ని లైట్ తీసుకున్నా మెల్లిగా ఇది ఎక్కడో తేడా కొడుతున్నట్టుగా గ్రహించిందట. అందుకే రెడ్ బుక్ రెడ్ సిగ్నల్ వేస్తేనే మంచిదని అనుకుంటున్నట్టుగా సమాచారం. అధికారంలోకొచ్చిన కొత్తల్లో దీని గురించి తరచూ ప్రస్తావించిన లోకేష్ ఈ మధ్యకాలంలో తన ప్రసంగాల్లో ఎక్కడా ఆ పదాన్ని వాడటం లేదు. దీంతో ఇక ఆయన దాన్ని పక్కన పెట్టినట్టుగా అర్థమవుతోందని అంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. అయిందానికి కాందానికి ఆ పేరు వాడడం వల్ల నష్టం జరగడం మొదలైనట్టుగా గ్రహించిందట టీడీపీ అధిష్టానం. రాష్ట్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో శక్తికి మించి అభివృద్ధి చేస్తున్నా సరిగా చెప్పుకోలేకపోతున్నామని, అదే సమయంలో పాత తప్పులకు సంబంధించి ఎవరన్నా వైసీపీ నేతలను అరెస్టు చేస్తే వాళ్లు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో విషయాన్ని పక్కదారి పట్టిస్తున్నారన్నది టీడీపీ నేతల అభిప్రాయంగా తెలుస్తోంది. అందుకే రెడ్ బుక్ను కొన్నాళ్లు క్లోజ్ చేసి ఉంచాలనుకున్నట్టుగా చెప్పుకుంటున్నాయి టీడీపీ వర్గాలు. పదే పదే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే జనంలో కూడా నెగిటివ్ ఫీలింగ్స్ పెరుగుతున్నాయన్న ఫీడ్బ్యాక్ కూడా వచ్చిందట. ఏ కారణంతో ప్రతిపక్ష నేతలు అరెస్టులు జరిగినా అది రెడ్ బుక్ ప్రకారమే అన్న ఫీలింగ్ ప్రజల్లో వచ్చిందని, ఇది మరింత పెరిగితే పార్టీకి ఇబ్బంది కావచ్చన్న హెచ్చరికలు కూడా రావడంతో ఇక కొన్నాళ్లు ఆ పదాన్నే పలక్కూడదని పార్టీ నేతలు డిసైడ్ అయినట్టుగా సమాచారం. టీడీపీ వర్గాలతో పాటు కొంతమంది మంత్రులు, అధికారులు కూడా దీని మీద చర్చ జరుగుతున్నట్టుగా తెలిసిందే. ఒకటికి పదిసార్లు ఆ మాట మాట్లాడటం వల్ల జనంలో నెగిటివ్ ఫీలింగ్ కలుగుతోందని భావిస్తున్నాయట టీడీపీ వర్గాలు. అందుకే కొన్నాళ్లు దాన్ని పక్కన పడేసి కేవలం ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం మీద మాత్రమే జనంలో చర్చ జరిగేలా జాగ్రత్తలు తీసుకుంటే బావుంటుందన్నది పార్టీలో ఎక్కువ మంది అభిప్రాయంగా చెప్తున్నారు. కానీ ఆ అభిప్రాయాన్ని ధైర్యంగా ఎవరూ బయటకు చెప్పలేకపోతున్నారట.
అదే సమయంలో లోకేష్ కూడా ఆ ప్రస్తావన తగ్గించేయడంతో అంతా మన మంచికే అనుకుంటున్నట్టుగా సమాచారం. మొత్తం మీద ప్రస్తుత పరిస్థితులు, నేతల అభిప్రాయాలను గమనిస్తుంటే తాత్కాలికంగానైనా రెడ్ బుక్ను ఫోల్డ్ చేసి పక్కన పెట్టారన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం.